సరే, రోజు చెప్పేదే నేను చెప్పేది spiritual science. స్పిరిచువాలిటీ అంటే అవగాహన. జీవితాన్ని అర్థం పరమార్థంతో జీవించడమే స్పిరిచువాలిటీ. అవసరాలను తీర్చుకుంటూ బ్రతికేది అర్థం అయితే, నిన్ను నువ్వు తెలుసుకుంటూ జీవించేది పరమార్థం అవుతుంది. మనకు జీవితంలో అర్థము కావాలి, పరమార్థము కావాలి. అందుకే జీవితానికి అర్థం పర్థం ఉండాలి అంటారు. సరే, ఈ వీడియో వచ్చేసి 24 ఎలిమెంట్స్ హ్యూమన్ అని ఉన్న వీడియోకి ఇది కంటిన్యూషన్. సరే, పంచభూతాలతో ప్రకృతి ఏర్పడిందని, అదే పంచభూతాలు మనలో ఉన్నాయి. అంతకంటే ఎక్కువ తత్వాలు మనలో ఇవ్వబడ్డాయి. ఎందుకంటే మనం దైవాన్ని చేరుకోవాలంటే ఇవి అవసరం. పరిణామ క్రమంలో జీవుడు ఖనిజ సామ్రాజ్యం నుంచి వృక్ష సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం నుంచి జంతు సామ్రాజ్యం, ఇలా 84 లక్షల జీవరాశుల్లో జన్మలు తీసుకున్న తర్వాత మానవ సామ్రాజ్యంలోకి అడుగు పెడతాడనమాట. అప్పుడు అదనంగా ఇచ్చిన ఈ తత్వాలను ఉపయోగించుకొని నిన్ను నువ్వు తెలుసుకుంటూ దైవ సామ్రాజ్యాన్ని చేరాలి. అందుకు మనం మన సీనియర్స్ అయిన దైవాల మాట వినాలి. ఇప్పుడు చెప్పబోయేది ముఖ్యం, జాగ్రత్తగా వినండి. దైవ ప్రేమ పొందటం అంటే దేవుని ప్రతిరూపం పెట్టిన ప్రతి చోటకు వెళ్ళి మన కోరికలు తీర్చమని ఆ దేవుని మీద మన కోరికలు రుద్దటం కాదు. మన మాట ఆయన వినేటట్టు మనం గోల పెడతాం కాదు. మనమే ఆయన మాటలు వినాలి. పదాలు పట్టుకోవాలి, పాదాలు కాదు పట్టుకోవాల్సింది. మళ్ళీ చెబుతున్నాను, పాదాలు కాదు పదాలు పట్టుకోవాలి. అప్పుడు మనం దైవాల ప్రేమ పొందగలుగుతాం, మనల్ని మనం తెలుసుకోగలుగుతాం. అప్పటిదాకా పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం. ఒకే క్లాసులో ఉన్న సిలబస్ను పూర్తి చేయలేక మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం, ఒకే క్లాసులో ఉంటాం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే అవసరం కాబట్టి. అవసరం అంటే ఒక తల్లి బిడ్డ ఏడుస్తుంటే ఆకలి గుర్తించి ఆ తల్లి ఆ బిడ్డ ఆకలి ఎలా తీరుస్తుందో, అలాగే మన ఆలనా పాలనా చూసుకునే ఆ తల్లి లాంటి దైవాలు మన వెర్రి కేకలు విని అజ్ఞానాన్ని గుర్తించి ప్రేమను జ్ఞానం రూపంలో ఏదో విధంగా మనకు అందజేస్తారు. సరే, నేను కూడా రోజు ఒక పాయింట్ మాత్రమే చెప్తున్నాను, కన్ఫ్యూజ్ కాకుండా. ఎక్కువ చెప్పినా కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఎందుకంటే మనకు తెలియని జ్ఞానం. ఇలాంటి జ్ఞానాన్ని మీ పక్క వాళ్ళకు కూడా పంచి సేవ చేసుకోండి. దాచుకుంటే దోచుకోబడుతుంది, ఇచ్చితే పెరుగుతుంది.